ఎర్రవల్లి వ్యవసాయ క్షేత్రంలో మాజీ సీఎం కేసీఆర్తో భేటీ అయిన మంత్రి పొన్నం ప్రభాకర్, హర్కర వేణుగోపాల్. తెలంగాణ తల్లి విగ్రహావిష్కరణకు రండి, మాజీ సీఎం కేసీఆర్కు రాష్ట్ర ప్రభుత్వ ఆహ్వానం. ఎర్రవల్లి నివాసంలో కేసీఆర్ను కలిసిన మంత్రి పొన్నం. ఈ నెల తొమ్మిదిన సచివాలయం ఆవరణలో నిర్వహించే తెలంగాణ తల్లి విగ్రహావిష్కరణ కార్యక్రమానికి హాజరు కావాల్సిందిగా బీఆర్ఎస్ అధ్యక్షుడు, మాజీ ముఖ్యమంత్రి కె చంద్రశే కె చంద్రశేఖరరావును రాష్ట్ర ప్రభుత్వం ఆహ్వానించింది. రాష్ట్ర బీసీ సంక్షేమ, రవాణా శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్, ప్రభుత్వ ప్రోటోకాల్, ప్రజా సంబంధాల సలహాదారు హర్కర వేణుగోపాల్, ప్రోటోకాల్ విభాగం డైరెక్టర్ వెంకట్రావు శనివారం ఎర్రవల్లి నివాసంలో కేసీఆర్ను కలిశారు. రాష్ట్ర ప్రభుత్వం తరపున కేసీఆర్కు మంత్రి పొన్నం శాలువా కప్పి ఆహ్వాన పత్రికను అందజేశారు. అంతకుముందు కేసీఆర్ నివాసంలో మంత్రి పొన్నం బృందానికి బీఆర్ఎస్ నేతలు జోగినపల్లి సంతోష్ కుమార్, జీవన్ రెడ్డి, వంశీధర్రావు తదితరులు సాదర స్వాగతం పలికారు. పొన్నంకు కేసీఆర్ శాలువా కప్పి సత్కరించారు. ఇద్దరు నేతలు మధ్యాహ్నం కలిసి భోజనం చేశారు. తెలంగాణ రాష్ట్ర సాధన ఉద్యమం సమయంలో ఢిల్లీ కేంద్రంగా జరిగిన ఉద్యమ జ్ఞాపకాలను ఇరువురు నేతలు నెమరువేసుకున్నారు. పొన్నం బృందం సుమారు రెండున్నర గంటల పాటు కేసీఆర్ నివాసంలో గడిపారు. అనంతరం పొన్నం మాట్లాడుతూ తమ భేటీలో ఎలాంటి రాజకీయ అంశాలు ప్రస్తావనకు రాలేదని తెలిపారు. రాజకీయాలకు అతీతంగా ప్రతి ఒక్కరిని తెలంగాణ తల్లి విగ్రహావిష్కరణ కార్యక్రమానికి ఆహ్వానిస్తున్నామని చెప్పారు. కార్యక్రమానికి హాజరు కావాలా వద్దా అనేది కేసీఆర్ సొంత నిర్ణయం అని వెల్లడించారు. మంత్రి పొన్నం వెంట గజ్వేల్ ఆర్డీఓ చంద్రకళ కూడా ఉన్నారు.